హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. అయితే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి నేటి వరకు కూడా ఎప్పుడు ఎక్కడ సమయం దొరికినా కేసీఆర్ని జైల్లో వేయాలన్నదే ప్రధాన లక్ష్యం రేవంత్ రెడ్డి గారిది. వేయాలని అనుకున్నప్పటికీ ఆయనకు అంత ధైర్యం లేదు. కాళేశ్వరం ప్రాజెక్టుని బూచిగా చూపిస్తూ అయినా మాజీ సీఎం కేసీఆర్ని జైల్లో వేయాలనుకుండు. దానికి అనుగుణంగానే పీసీ ఘోష్ కమిషన్ వేసి నివేదిక తెప్పించుకుండు. కానీ అరెస్ట్ చేయలేకపోయాడు. కేసీఆర్ని అరెస్ట్ చేస్తే ఏం జరుగుద్దో ప్రజలందరికంటే ఎక్కువ, మీడియా కంటే ఎక్కువ, నాయకుల కంటే ఎక్కువ రేవంత్ రెడ్డికే తెలుసు. ధైర్యం చేయలేకపోయాడు. ఒకవేళ అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీకి మైలేజ్ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ బలహీన పడుతుందని రేవంత్ రెడ్డికి తెలుసు. అయితే ఇప్పుడు ఏం చేస్తుండు? ఆ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టిన సీఎం స్పీకర్ అనుమతితో సిబిఐ విచారణకు అనుమతి ఇవ్వాలని చెప్పి సిబిఐకి లెటర్ రాసిండు. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుద్ది? రేవంత్ రెడ్డి చేతులకు మట్టి అంటకుండా తన లక్ష్యాన్ని నెరవేర్చుకునే పని ఇక్కడ చేస్తున్నట్టు స్పష్టంగా అర్థమవుతున్నది. గతంలో బీఆర్ఎస్ పార్టీ పైన, మాజీ సీఎం కేసీఆర్ పైన కాళేశ్వరం ప్రాజెక్టుపై అవినీతి జరిగిందంటూ ఆయన ఆరోపణలు చేసిండు. తన మంత్రులు, ఎమ్మెల్యేలు, మీడియా ద్వారా కూడా ఆరోపణలు చేయించిండు. ఇప్పుడు ఏది ఏమైనా కేసీఆర్ని అరెస్ట్ చేయాలన్నదే రేవంత్ రెడ్డి ముందున్న లక్ష్యం. ఇప్పుడు ఏం చేస్తాడంటే సిబిఐ ఎవరి చేతులు ఉంటుంది? బీజేపీ ఆధీనంలో ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ సిబిఐ విచారణ చేసి కేసీఆర్ని అరెస్ట్ చేయకపోతే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటూ ప్రజల్లోకి ప్రచారం చేయడం. ఒకవేళ సిబిఐ కనుక కేసీఆర్ని అరెస్ట్ చేస్తే మేమేమో కక్షపూరితంగా వ్యవహరించలేదు, మేము నిజాయితీగానే సిబిఐకి అప్పచెప్పినాం, సిబిఐ బీజేపీ ఆధీనంలో ఉంటుంది, వారు తప్పు చేసిరు కాబట్టి అరెస్ట్ చేశారని రేవంత్ రెడ్డి చెప్తాడు. మొత్తం మీద ఆయన లక్ష్యం కేసీఆర్ని అరెస్ట్ చేయడం. మరి రానున్న రోజుల్లో సిబిఐ విచారణ చేసి కేసీఆర్ గారిని నిర్దోషిగా తెలుస్తుందా, దోషిగా తెలుస్తుందా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉన్నది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.